ఇది 20 గుంటల ల్యాండ్ అండి. ఇది ఈ కనే దగ్గర నుంచి రెడ్ సాయిల్ భూమి ఇది. అది కనబడేది విలేజ్. ఇది విలేజ్ రోడ్ అండి, 30 ఫీట్ల రోడ్ ఇది. ఈ 30 ఫీట్ల రోడ్డుకు మనకు ఒక 20 గుంటల సైడ్ వచ్చింది. ఇలా ఎర్రగా ఉంటుంది భూమి, బాగుంది. రోడ్ ఫేసింగ్ దాదాపుగా 150, 160 ఫీట్లు వస్తుంది ఆ కార్ దగ్గర నుంచి. మళ్ళీ అవతల సైడ్ ఏమో 12 ఫీట్ల రోడ్డు. ఇది 30 ఫీట్ల రోడ్డు, అదేమో 12 ఫీట్ల రోడ్డు. అది ఇది 20 గుంటలు. రెడ్ సాయిల్ భూమి ఇది. మనకు విలేజ్ కూడా ఇగో దగ్గరనే, అది విలేజ్. మనకు జస్ట్ బీటీ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్ లోపలికి రావాలండి. ఈ 30 ఫీట్ల రోడ్కి డాంబర్ రోడ్ నుంచి మన లోపలికి 300 మీటర్ రావాలి. 300 మీటర్ వస్తే ఈ ల్యాండ్ వస్తుంది. ఎర్ర చెక్క భూమి, రెడ్ సాయిల్ ఉంది. మన తోటకైనా బాగుంది, తక్కువ రేట్లో ఉంది ఇది. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. ఇది 30 ఫీట్ల రోడ్ అండి ఇది. ఇది 12 ఫీట్ల రోడ్ అండి. ఈ కనే దగ్గర నుంచి ఇగో ఈ వరం, ఇది 12 ఫీట్ల రోడ్. ఇది బాయిల కాడికి పోయే రోడ్ ఇది. ఇది 30 ఫీట్ల రోడ్డు. ఆ కనే దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది ఇక్కడ వరకు, ఎంత రోడ్ ఫేసింగ్. 20 గుంటల సైడ్ ఇది. రెడ్ సాయిల్ భూమి. ఇది 12 ఫీట్ల రోడ్ ఇది. ఇది ల్యాండ్. వెనక కడీలు ఉన్నాయి కదా, ఆ కడీల దగ్గర నుంచి చుట్టూ కడీలు ఉందండి దీనికి. బాగుంది బిట్టు, రెడ్ సాయిల్. ఇది 20 గుంటలు వచ్చేసి 14 లక్షలు చెప్తుర్రు, నెగోషియబుల్ ఉంటుంది. తక్కువ రేట్లో ఉంది. ఈ చుట్టూ కడీలు ఇవి, ఎంత రెడ్ కడీలు ఉన్నాయి చూసారా. ఇదంతా దీని పక్కలంతా పొలాలే.
మనకు ఆ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ కనే దగ్గర నుంచి అంతా రోడ్ ఫేసింగ్ అది. అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ అది. ఈ రెడ్ సాయిల్ ఇది. హుస్నాబాద్ రోడ్ నుంచి మనకు ఒక 6 కిలోమీటర్ లోపలికి రావాలి, 6-7 కిలోమీటర్ లోపలికి రావాలి. జనగాం డిస్టిక్ నుంచి మనకు 23 కిలోమీటర్ వస్తుంది ఇది.